హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా హోమ్ మేడ్ లిప్ బామ్ తయారు చేసుకుందామండి. ఎంత నల్లటి పెదాలైనా సరే చక్కగా దొండపండులా మారుతాయండి. దీనికోసం మనకు కావాల్సింది మెయిన్గా బీట్రూట్ అండి. బీట్రూట్ని శుభ్రంగా కడిగి పీల్ చేసిన తర్వాత ఈ విధంగా తురుముకోవాలండి. లేదంటే చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను మీకు చూపించిన బీట్రూట్లో హాఫే తీసుకున్నానండి. చాలా పెద్దగా ఉంది కదా, దానిలో నాకు హాఫే సరిపోయింది. చిన్న బీట్రూట్ అయితే ఫుల్గా వేసుకోవచ్చు. బీట్రూట్ మాత్రం బాగా ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, అప్పుడే మనకి జ్యూస్ ఎక్కువగా వస్తుంది, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా. అసలు ఏమాత్రం నీళ్లు వేయకుండా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టి వడకట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక టీ జల్లెడలోకి వడకడితే మనకి చక్కగా జ్యూస్ సపరేట్ అయిపోతుంది. ఈ పిప్పిని కూడా వేస్ట్గా పడేయొద్దండి. చక్కగా మనం పూరీ పిండి, చపాతీ పిండి కలిపేటప్పుడు దీన్ని కూడా వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఈ జ్యూస్ని స్టవ్ పైన పెట్టేసి ఈ విధంగా మరగపెట్టుకోవాలండి. బాగా చిక్కగా అయ్యే వరకు మరిగించాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూనే లో ఫ్లేమ్లోనే మరిగిస్తే బాగా చిక్కబడిపోతుందండి. జ్యూస్ బాగా దగ్గరకు వస్తుంది. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారనివ్వద్దండి, కొద్దిగా చల్లారనిచ్చేసి ఇప్పుడు ఇంకా ఇంకొక క్లాత్ని తీసుకుని, ఒక కాటన్ క్లాత్ని తీసుకుని ఈ విధంగా మళ్ళీ జ్యూస్ని వడకట్టుకోవాలండి. ఈ జ్యూస్లో ఇప్పుడు కూడా కొంచెం లైట్గా మనకి తుక్కులాగా వస్తుంది. అందుకే ఒక్కసారి ఈ విధంగా మళ్ళీ వడకట్టుకుంటే మనకి ఇక ఫ్రెష్గా ఉండే ఒక మంచి జ్యూస్ తయారవుతుంది. ఇక్కడ చూడండి, క్లాత్లో సన్నగా నలకల్లాగా వచ్చేసిందండి. అది కూడా ఉండకూడదు అనమాట. ఖచ్చితంగా ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇదంతా ఉంటే మనం పెదాల పైన అప్లై చేసేటప్పుడు కొద్దిగా రఫ్గా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా వచ్చిన జ్యూస్ని నేను ఈ విధంగా ఎంత వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. 1.5 స్పూన్ దాకా వచ్చిందండి. ఇదంతా ఒక చిన్న డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఒక చిన్న మూత ఉన్న డబ్బాలోకి తీసుకుని దీనిలోకి ఇప్పుడు అర స్పూన్ కొబ్బరి నూనె అండి, అలాగే 2 విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సిల్స్ అండి. ఇవి మనకి మెడికల్ షాప్లో ఈజీగానే దొరుకుతాయి. కొబ్బరి నూనె అలాగే విటమిన్ ఈ ఆయిల్ కూడా పెదాలు డ్రై అవ్వకుండా చేస్తాయండి. ఎప్పుడు చూసినా మనకి స్మూత్గా మంచిగా షైనింగ్గా కనిపించేలాగా చేస్తాయి. విటమిన్ ఈ ఆయిల్ అనేది మనకి బయట మెడికల్ షాపుల్లో ఈజీగానే దొరుకుతాయండి. ఇప్పుడు ఇంకా చివరిగా మనకు కావాల్సింది వ్యాజ్లైన్ అండి. ఇది వచ్చేసి 5 రూపీస్ డబ్బా అండి. మనం తీసుకున్న జ్యూస్కి 5 రూపాయల డబ్బా అయితే పూర్తిగా పడుతుంది. నేను వ్యాజ్లైన్ మొత్తాన్ని కూడా ఈ జ్యూస్లో వేసి ఇప్పుడు మిక్స్ చేస్తాను. బాగా కలుపుకోవాలండి. జ్యూస్ అంతా కూడా వ్యాజ్లైన్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. 2 టూత్ పిక్స్ తీసుకుని ఈ విధంగా కలిపితే మనకి ఈజీగా మొత్తం కూడా మిక్స్ అయిపోతుందండి. మనకి జ్యూస్ సపరేట్గా అసలు కనిపించనే కనిపించదు. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎంత నల్లటి పెదాలైనా చక్కగా మంచి పింక్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇంకా చూడండి, మొత్తం అంతా కలిసిపోయిందండి.
మనకి ఎక్కడా కూడా జ్యూస్ అనేది సపరేట్గా కనిపించట్లేదు. ఇప్పుడు ఇంకా ఈ డబ్బాకి మూతని టైట్గా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలైనా సరే పాడవదండి, చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా నేను చూపిస్తున్నాను చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి, గట్టిగా అయిపోయింది. స్కిన్ పైన అప్లై చేసి చూపిస్తాను, ఎంత మంచి కలర్ వస్తుందో చూడండి. ప్రతిరోజు నైట్ పడుకునే ముందు అప్లై చేయండి. ఒక డబ్బా అయిపోయేసరికి మీ పెదాలైతే మంచి కలర్లోకి వస్తాయి. ఇవాల్టి వీడియో ఇంతేనండి. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి నాకు తప్పకుండా ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడైతే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. Thanks for watching this video.